ఈరోజు డేటు మే ఇరవై తొమ్మిదో తారీఖు. అన్న పేరు వచ్చేసి రాజశేఖరు, అన్నది ఊరు వచ్చేసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి నేను టెన్ డేస్ బ్యాక్ నేను యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఇరవై ఏడో తారీఖు రోజు అడ్వాన్స్ అయితే కట్టినారు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఈరోజు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసి అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై కూడా చేసి నేను వెహికల్ వచ్చేసి డెలివరీ తీసుకుని ఇక్కడ యాక్సరీస్ దగ్గరికి అయితే వచ్చినాను. కొద్దిగా అన్న వాళ్ళు యాక్సరీస్ వేయమన్నారు, అది ఇప్పుడే వచ్చినాను నేను డెలివరీ తీసుకుని. డేట్లు కూడా ఈ టైర్లు వచ్చేసి ఆల్రెడీ నా యూట్యూబ్లో చూసింటారు. వెహికల్ నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు ఇచ్చిన టైర్లు అయితే ఉన్నాయి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు. దీని మీద డేట్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నాకు తెలిసి ఈ వెహికల్ మా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది, చూసే ఉంటారని అనుకుంటున్నాను నేను. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు ఇచ్చిన టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, నేను ఈ స్టెప్ని కవర్ కూడా తీసి నేను చూపిస్తాను. భయ ఎక్ బార్ కవర్ కాదు, ఎక్ బార్ కవర్ నికాల్. స్టెప్ని టైర్ కూడా అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నిచ్చే లాక్ రహతా. నాలుగు టైర్ల మీద డేట్లు అయితే ఉన్నాయి. మొత్తం చెక్ చేసినాను నేను నేను వీడియో తీసేటప్పుడు. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. కలర్ సిల్వర్ కలర్ ఇది. స్టెప్ని కవర్ అయితే నేను తీపిస్తాను చూపించడానికి నేను, ఎందుకంటే పోయినసారి వీడియోలో కూడా నేను చూపించలేదు. ఈ స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు, మొత్తం ఇంత ఉంది. చలో బాయ్, ఫిట్టింగ్ కడితే తెలుసుకో. నేను లోపల ఎంట్రీలో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంతవరకు అయితే కవర్లు కూడా పోలేదు, చాలా నీట్గా ఉంది వెహికల్. మ్యాట్లు కూడా మన బండితో పాటు వచ్చినాయి. ఇవి కవర్లు కూడా పోలేదు ఇంతవరకు. సీట్ కవర్ కూడా వేయడం అయితే అవసరం లేదు. ఇది ఫుల్ బకెట్ ఒరిజినల్ ఇవి. బ్యాక్ సైడ్ వచ్చేసి అన్న వాళ్ళు సేఫ్టీ గార్డ్ అయితే ఏపీ ఏపీమన్నారు. అది ఏపించి నేను కంటైనర్ కూడా నేను ఫోన్ చేసినాను, కంటైనర్ అతను కూడా వస్తున్నాడు, పంపిస్తాను. అన్న వాళ్ళు హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకున్నాను చెప్పారు. గుంటూరు అయితే కొంచెం లేట్, అన్న వాళ్ళకి నేనే చెప్పాను, నా గుంటూరులో అయితే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో దింపి మళ్ళీ ఒక వన్ డే టూ డే అక్కడ ఆగి బండి మీ దగ్గరకు అయితే వస్తుందన్న, మీరు హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకోండి, తొందరగా వచ్చేస్తా అని చెప్పాను. అన్న వాళ్ళు గుంటూరు నుంచి వచ్చేసి హైదరాబాద్కి అయితే వస్తా అన్నారు, హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. మొన్న రీసెంట్గా ఒక బండి కూడా నేను కర్నూలు వాళ్ళకైతే పంపించినాను, మన ఇటియోస్. ఆ వెహికల్ కూడా అన్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చి డెలివరీ తీసుకుంటా అని చెప్పినారు.
చాలా బాగుంది వెహికల్ ఇది. నేను రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇరవై ఒక్క వెయ్యి వెహికల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను నేను. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. నేను ఇందాక రన్నింగ్లో వచ్చినాను. ఒక పదమూడు కిలోమీటర్లు నేను అక్కడి నుంచి నేను డెలివరీ తీసుకుని ఇక్కడికైతే వచ్చినాను. మళ్ళీ ఇక్కడ కంటైనర్ అతను ఇక్కడి నుంచి వచ్చేసి ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్ అయితే బండి అయితే తీసుకెళ్తాడు. నేను ఒక ఫైవ్ హండ్రెడ్ డీజిల్ కూడా ఇచ్చినాను. డీజిల్ వేయించితే కూడా నేను అన్న వాళ్ళకి నేను వీడియో తీసి వీడియో తీసి నేను అన్న వాళ్ళకైతే పెట్టినాను. చాలా క్వాలిటీ ఉంది వెహికల్. అన్న పేరు వచ్చేసి రాజశేఖరు, అన్నది ఊరు వచ్చేసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. Ford EcoSport titanium, Ford EcoSport trend plus రెండు వేల పద్దెనిమిది సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా వేయడం వేయడం అయితే అవసరం లేదు. ఫుల్ బకెట్ సీట్ కవర్లు అయితే ఉన్నాయి. బండి చాలా బాగుంది. ఈ రోజు ఇరవై తొమ్మిదో తారీఖు నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. అన్న వాళ్ళు ఇక్కడ మన హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ఎకస్ Ford EcoSport trend plus రెండు వేల పద్దెనిమిది సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఐదు లక్షల పదహైదు వేలకైతే ఎన్ఓస్తో పాటు అన్న వాళ్ళకైతే నేను వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. ఐదు లక్షల పదహైదు వేలు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్కి అయితే ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఇప్పుడు నేను కొద్దిగా బిజీ ఉన్నప్పుడు నేను ఫోన్లు అయితే కొద్దిగా కొన్ని ఫోన్లు అయితే ఎత్తడం లేదు. కొద్దిగా నేను ఒకటికి రెండు సార్లు అయితే ట్రై అయితే చేయండి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ఫోన్ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.